హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఏంటి అట్టలట్టలు ఈ రొయ్యలు అనుకుంటున్నారా? నేనైతే ఇద్దరు ముగ్గురికి ఇద్దామని తీసి బాక్స్లో వేసి పెట్టానండి. వాళ్ళకి 2 టైమ్స్ చెప్పాను కానీ వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు. మనం మరీ బతిమలాడివ్వడం బాగోదు కదా, మనం ఇంట్లోనే ఉన్నాము ఖాళీగా చికెన్ పిక్కలు పెట్టుకుంటే పోతుందని చెప్పేసి 2 కేజీలు రొయ్యలు అయితే శుభ్రంగా కడిగి నీట్గా ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసి ఉప్పు పసుపు వేసి ఒక హాఫ్ అన్ అవర్ బాగా మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. టైం లేకపోతే డైరెక్ట్ ప్యాన్ అంతనే స్టవ్ మీద పెట్టుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ ఉప్పు పసుపు వేసి డైరెక్ట్ స్టవ్ మీద పెట్టానండి. అదంతా బాగా ఉడికి దగ్గర పడాలి ఫ్రెండ్స్. వాటర్ అంతా అయిపోయి మనకి బాగా ఇంకా ముక్క ఉడికింది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కనే ఒక బాండీలో నూనె పోసుకొని ఒక పావు కిలో దాకా, ఇవి అయితే నేను 2 కిలోలు కాబట్టి నాకు అర కిలో దాకా నూనె పట్టిందండి. 250 గ్రామ్స్ అని అట్లా మీ కొలతల ప్రకారం అయితే. నేనైతే కొలతలు ఏం పెట్టుకోను ఫ్రెండ్స్, ఉజ్జా మధ్యకి తీసుకుంటాం. ఏంటంటే ఉప్పు ఒక్కటి చూసుకోవాలండి. ఉప్పు ఏంటంటే నెక్స్ట్ అయినా కలుపుకోవచ్చు మనం. అదిగోండి స్టవ్ మీద పెట్టి మూత పెట్టేసి నెక్స్ట్ నా పని చూసుకున్నానండి. అదంతా ఉడికేదాకా ఇదిగోండి ఉడికేసినవి ఆల్రెడీ స్టవ్ ఆఫ్ వేసేసుకొని మనం అదిగోండి ఉడుకుతున్నప్పుడు తీసాను. అసలు ఎంత బాగా వచ్చినాయి అంటే ఈ సైజ్ అయితే మనకి పచ్చడికి చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంతకు మించి పెట్టినా ఇంతకు మించి తగ్గించినా అస్సలు బాగోవు. నెక్స్ట్ అయితే మసాలా అండి, చాలా సింపుల్, ఏం లేవు. చెక్క, లవంగం, జీలకర్ర, ధనియాలు, యాలుక్కాయలండి. ఈ మూడు బాగా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. నాకు అసలు పెను ముందుగానే కాలింది కాబట్టి అలా వేయగానే ఇలా స్మెల్ వచ్చేసింది, దింపేసాను. ఇదంతా మెత్తగా ఫ్రై అండ్ పేస్ట్ చేసుకొని ఇదిగోండి అల్లం వెల్లుల్లి పట్టి పెట్టుకున్నాను. ఈ ఉడికించిన రొయ్యలన్నీ స్ట్రైనర్లో వేసి వడకట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి పక్కనే ఆయిల్ హీట్ ఎక్కుతుంది. హీట్ ఎక్కిన ఆయిల్లో వేసాను. నాకు 2 కిలోలు కాబట్టి 2 సార్లు వేయించుకున్నానండి. మనకి కిలో అలా అయితే డైరెక్ట్ ఒకసారి వేసి వేయించుకోవచ్చు. ఇవన్నీ బాగా ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. మరీ ఎర్రగా వేగినాయి అంటే మనం తినేటప్పుడు ముక్క గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం వేసిన ఏ మసాలా ఉప్పు కారం పట్టవు. అందుకని ఈ రకంగా ఉంటే దింపేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అయితే అదే వేయించిన ఆయిల్లో అల్లం వెల్లుల్లి ముద్ద, తర్వాత అది బాగా వేగిందండి. ఒక 5-10 నిమిషాల పచ్చివాసన పోవాలి, లేదంటే పచ్చడి పాడైపోతుంది. తర్వాత ఉప్పు కారం వేసాను నేను సిమ్లో పెట్టుకొని. ఆ తర్వాత మనం ఇందాక పట్టి పెట్టుకున్న మసాలా పొడి, తర్వాత రొయ్యలన్నీ వేసి స్టవ్ ఆపేసుకున్నామంటే చక్కగా మనకి చికెన్ పిక్కిల్ అయిపోతుంది. ఇలా మొత్తం కలిపి పెట్టుకున్న చికెన్ పిక్కిల్ని ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ మనం చల్లగా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత నేనైతే ఒక ఆరేడు నిమ్మకాయలు పిండి పోసానండి. అదిగోండి, అలా చక్కగా వస్తుంది. తర్వాత నేను ఒక ఆరేడు నిమ్మకాయలు పిండుకొని ఇది చల్లారేసిన తర్వాత ఆ నిమ్మకాయ రసం మనం అదిగోండి, ఆ నిమ్మకాయ రసం పోసామంటే నాకు ఆరేడు కాయలకి అంత వచ్చింది ఫ్రెండ్స్. ఈ నిమ్మరసం పోసి పక్కన ఒక 10 నిమిషాలు పెట్టేసి మనం ఇంకా 2 డేస్ తర్వాత సర్వ్ చేసుకున్నామంటే సూపర్ అంటే సూపర్ టేస్టీ.